అందరికీ నమస్కారం. ఎవరైతే తమ నాలుకతో బ్రతుకున్నంత కాలము హీనసం భగవన్నామస్మరణ కూడా చేయకుండా ఉంటారు, వారి నాలుక 100 భాగాలుగా తెగిపడినట్లే, వారి నాలుక ఉన్నా పని చెయ్యనట్లే. గట్టిగా చెప్పాలి అంటే వారు బ్రతుకున్నా కూడా మరణించిన వారితో సమానం. ఎందుకే అంటే హీనసం కలో స్మరణాన్ముక్తి అని ఇప్పటికి 2-3 వీడియోల నుంచి చెప్తున్నాను. ఎవడైతే కృష్ణో రామో వాసుదేవో జనార్దనో అష్టాక్షరీనో శివపంచాక్షరీనో నామస్మరణ చేయకుండా తమ జీవితాన్ని కాలం గడుపుతూ ఉంటారో అట్టివారు భూమికి భారం. కావున వారు బ్రతుకున్నా కూడా మరణించిన వారితో సమానం. నిత్యం భగవన్నామ స్మరణ చేస్తూ ఉండండి, మన పిల్లలతో కూడా చేయిస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.